Hi friends, welcome to Biology for DSC. నేను మీ హర్లీలా. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం APTET 2024 శిశు వికాసము మరియు పెడగోజీ సైకాలజీ సిలబస్లో భాగంగా వైఖరులను గురించి ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు Biology for DSC ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Stay tuned and keep watching. వైఖరులు వ్యక్తుల పట్ల, వస్తువుల పట్ల, సంస్థల పట్ల ఏర్పడే ఒక నిశ్చిత అభిప్రాయంతో కూడిన ధనాత్మక లేదా రుణాత్మక ప్రతిస్పందన ఇవ్వడానికి ఏర్పడిన మానసిక సిద్ధతనే వైఖరి అంటాం. ఏదైనా ఒక వ్యక్తి పట్ల కానీ, వస్తువుల పట్ల కానీ, విషయము పట్ల కానీ, సంస్థ పట్ల కానీ ప్రత్యక్ష లేదా పరోక్ష అనుభవాన్ని పొంది వాటి పట్ల ఒక నిశ్చిత అభిప్రాయాన్ని ఏర్పరచుకుని తద్వారా ధనాత్మకంగా లేదా రుణాత్మకంగా ప్రతిస్పందించడానికి ఏర్పడిన మానసిక సంసిద్ధతయే వైఖరి. వ్యక్తుల పట్ల కానీ, వస్తువుల పట్ల కానీ, సంస్థల పట్ల కానీ ఒక నిశ్చిత అభిప్రాయం అనమాట. వాటి పట్ల ఒక నిశ్చిత అభిప్రాయంతో కూడిన, అంటే పాజిటివ్గా అయినా అవ్వవచ్చు ఆ అభిప్రాయము, నెగిటివ్గా అయినా అవ్వవచ్చు, ధనాత్మకంగా అవ్వవచ్చు లేదా రుణాత్మక ప్రతిస్పందన అవ్వవచ్చు. ఈ ప్రతిస్పందన ఇవ్వడానికి ఏర్పడిన మానసిక సిద్ధతనే వైఖరి అంటాం అనమాట. ఏదైనా ఒక వ్యక్తి పట్ల కానీ, వస్తువుల పట్ల కానీ, విషయం పట్ల కానీ, సంస్థల పట్ల కానీ ప్రత్యక్ష లేదా పరోక్ష అనుభవాన్ని పొంది వాటి పట్ల ఒక నిశ్చిత అభిప్రాయాన్ని ఏర్పరచుకుని తద్వారా ధనాత్మకంగా రుణాత్మకంగా ప్రతిస్పందించడానికి ఏర్పడిన మానసిక సంసిద్ధతనే వైఖరిగా మనం చెప్పవచ్చు అనమాట. 2 పాయింట్స్లోనూ ఇంచుమించు ఒకే అర్థంగా ఉంది. ఒక జాతి లేదా ఆచారము లేదా సంస్థ పట్ల వ్యక్తి అనుకూలంగానో ప్రతికూలంగానో స్పందించే ధోరణిని వైఖరి అంటాం. ఈ నిర్వచనాన్ని ఇచ్చింది అనస్తాసి. ఒక జాతి లేదా ఆచారము లేదా సంస్థ పట్ల వ్యక్తి అనుకూలంగానో ప్రతికూలంగానో స్పందించే ధోరణిని వైఖరి అంటాము. ఈ నిర్వచనాన్ని ఇచ్చింది అనస్తాసి. ఇక్కడ మనకి ఆచారము, ఆనవాయితీ అలా గుర్తుపెట్టుకోవచ్చు అనమాట. ఒక జాతి లేదా ఆచారము లేదా సంస్థ పట్ల అనుకూలంగానో ప్రతికూలంగానో స్పందించే ధోరణియే వైఖరి అంటాం. ఇక్కడ ఆచారం అంటే ఏంటి? ఆనవాయితీ. ఆనవాయితీ అంటే అనస్తాసి అనమాట. ఒక జాతి లేదా ఆచారము లేదా సంస్థ పట్ల వ్యక్తి అనుకూలంగానో ప్రతికూలంగానో స్పందించే ధోరణినే వైఖరి అంటాము, అనస్తాసి. నెక్స్ట్, వైఖరి అనేది ఒక వస్తువు లేదా ఒక వ్యక్తి పట్ల ప్రతిస్పందించే ప్రత్యేక ప్రవృత్తి లేదా సంసిద్ధత. కార్న్ హజర్ ఈ నిర్వచనాన్ని ఇవ్వడం జరిగింది. ప్రత్యేక ప్రవృత్తి లేదా సంసిద్ధత, కార్న్ హజర్. వైఖరి అనేది ఒక వస్తువు లేదా ఒక వ్యక్తి పట్ల ప్రతిస్పందించే ప్రత్యేక ప్రవృత్తి లేదా సంసిద్ధత, కార్న్ హజర్.
నెక్స్ట్, ఒకానొక పరిస్థితి పట్ల వ్యక్తిని ప్రతిస్పందించడానికి ఉండే సంసిద్ధతయే వైఖరి. ఈ నిర్వచనాన్ని ఇచ్చింది మెహ్రాన్. ఒకానొక పరిస్థితి పట్ల వ్యక్తిని ప్రతిస్పందించడానికి ఉండే సంసిద్ధతనే వైఖరి అంటారు, మెహ్రాన్. నెక్స్ట్ ట్రావర్స్, ప్రవర్తనకు ఒక నిర్దిష్ట దిశను ఇచ్చేందుకు స్పందించడానికి సంసిద్ధంగా ఉన్న స్థితియే వైఖరి అని ట్రావర్స్ ఈ నిర్వచనాన్ని ఇవ్వడం జరిగింది. ప్రవర్తనకు ఒక నిర్దిష్ట దిశను ఇచ్చేందుకు స్పందించడానికి సంసిద్ధంగా ఉన్న స్థితియే వైఖరి అని ట్రావర్స్ ఈ నిర్వచనాన్ని ఇవ్వడం జరిగింది. ప్రపంచంలోని ఒక వస్తువును, చిహ్నాన్ని, అంశాన్ని అనుకూల లేదా ప్రతికూల రీతిలో మూల్యాంకనం చేసే వ్యక్తి యొక్క మానసిక ధోరణియే వైఖరి. ఇక్కడ ప్రపంచంలోని ఒక వస్తువును, చిహ్నాన్ని, అంశాన్ని అనుకూల లేదా ప్రతికూల రీతిలో మూల్యాంకనం చేసే వ్యక్తి యొక్క మానసిక ధోరణియే వైఖరి. ఇక్కడ వస్తువు లేదా చిహ్నము అంటే ఏంటి? ఇక్కడ బ్యాడ్జ్ అంటాం కదా, బ్యాడ్జ్ని ఇక్కడ కజ్జిగా గుర్తుపెట్టుకోవచ్చు. చిహ్నం, బ్యాడ్జ్, కజ్జ్ అనమాట. నెక్స్ట్, వ్యక్తి పొందిన అనుభవం బాధాకరమైన అయినది అయితే దాని పట్ల ప్రతికూల వైఖరి, అనుభవం సంతోషకరమైనది అయితే దాని పట్ల ధనాత్మక వైఖరి ఏర్పడుతుంది. ఉపాధ్యాయునిచే ఎక్కువసార్లు శిక్షించబడే విద్యార్థికి విద్య పట్ల, పాఠశాల పట్ల రుణాత్మక వైఖరి ఏర్పడుతుంది. ఉపాధ్యాయునిచే తరచుగా పొగడ్తలు, బహుమతులు పొందిన విద్యార్థికి విద్య పట్ల, పాఠశాల పట్ల ధనాత్మక వైఖరి ఏర్పడుతుంది. అంటే ఇక్కడ మనకి అంటే పొందిన అనుభవాన్ని బట్టి బాధాకరమైంది అయితే ప్రతికూల వైఖరి, సంతోషకరమైంది అయితే ధనాత్మక వైఖరి ఏర్పడుతుంది. ఇప్పుడు ఉపాధ్యాయుని చేత ఎక్కువసార్లు శిక్షించబడే విద్యార్థికి విద్య పట్ల, పాఠశాల పట్ల రుణాత్మక వైఖరి ఏర్పడుతుంది. ఉపాధ్యాయుని చేత తరచుగా పొగడ్తలు, బహుమతులు పొందిన విద్యార్థికి విద్య పట్ల, పాఠశాల పట్ల ధనాత్మక వైఖరి ఏర్పడుతుంది. మతము, కులము, ఆచారాలు, సాంప్రదాయాలు మొదలగు సాంఘిక అంశాలకు వైఖరులు పునాది లాంటివి. మతము, కులము, ఆచారాలు, సాంప్రదాయాలు మొదలగు సాంఘిక అంశాలకు వైఖరులు పునాది లాంటివి. వైఖరులకు ఉదాహరణ, వ్యాపారస్తులందరూ వినియోగదారులను మోసం చేస్తుంటారని వ్యక్తి అభిప్రాయపడడం, గవర్నమెంట్ ఆసుపత్రులు సరిగా సేవలందించవని వ్యక్తి నమ్మటం, ప్రైవేటు బడులలో చదువు బాగా చెబుతారు అని కొంతమంది నిశ్చిత అభిప్రాయాన్ని కలిగి ఉండడం. నెక్స్ట్ వైఖరి యొక్క గుణాలు: దిశ, తీవ్రత, వ్యాప్తి. వైఖరి యొక్క గుణాలు. దిశ: ఒక వ్యక్తి యొక్క వైఖరి ఒక విషయం పట్ల అనుకూలంగా ఉందా, ప్రతికూలంగా ఉందా అనే విషయం అతని వైఖరి యొక్క దిశను తెలుపుతుంది. ఒక వ్యక్తి యొక్క వైఖరి ఒక విషయం పట్ల అనుకూలంగా ఉందా, ప్రతికూలంగా ఉందా అనే విషయం అతని యొక్క వైఖరి యొక్క దిశను తెలుపుతుంది అనమాట. అనుకూలమా ప్రతికూలమా అనేది దిశను తెలుపుతుంది. తీవ్రత ఏమో ఒక విషయం పట్ల అతని వైఖరి దిశ ఎంత బలంగా ఉన్నది అనే విషయాన్ని తెలిపేది తీవ్రత. వ్యాప్తి అదే విషయం పట్ల అతనికి వైఖరికి ఇతరుల వైఖరికి ఎలాంటి వ్యత్యాసం ఉంది, ఇతరుల వైఖరులకి అతని యొక్క వైఖరులకి ఎటువంటి వ్యత్యాసం ఉందో తెలిపేది వ్యాప్తి అన్నమాట. ఉదాహరణ చూసుకున్నట్లయితే ఎక్స్ అనే వ్యక్తికి గవర్నమెంట్ బడుల పట్ల ధనాత్మక వైఖరి ఉండడం అనేది అతని వైఖరి యొక్క దిశను తెలుపుతుంది. కాబట్టి ఎక్స్ తన వారసులను మొత్తం గవర్నమెంట్ బడుల్లోనే చదివించడం వైఖరి యొక్క తీవ్రతను తెలుపుతుంది. ఎక్స్కు గవర్నమెంట్ బడి పట్ల ధనాత్మక వైఖరి ఉంటే అతని కుమారుడికి అవే బడుల పట్ల రుణాత్మక వైఖరి ఉండడం వైఖరి యొక్క వ్యాప్తిని తెలుపుతుంది. కెరటం నాకు ఆదర్శం, ఎందుకంటే పడినందుకు కాదు, పడినా మరలా మరలా లేస్తున్నందుకు అనే విషయం వైఖరి యొక్క తీవ్రతను లేదా దృఢత్వాన్ని తెలియజేస్తుంది. నెక్స్ట్ వైఖరి యొక్క లక్షణాలు. వైఖరులు పుట్టుకతో ఏర్పడవు. వైఖరులు అభ్యసన అనుభవాల వలన ఏర్పడతాయి. వైఖరులు గతిశీలకమైనవి, అంటే మారుతూ ఉంటాయి. వైఖరులు అనుకూలంగా లేదా ప్రతికూలంగా ఎలాగైనా ఏర్పడవచ్చు. వైఖరులను బాహ్య ప్రవర్తన ద్వారా మాపనం చేయవచ్చు. వైఖరి యొక్క లక్షణాలు చూసుకున్నట్లయితే వైఖరులు పుట్టుకతో ఏర్పడవు. వైఖరులు అభ్యసన అనుభవాల వలన ఏర్పడతాయి. వైఖరులు గతిశీలకమైనవి. వైఖరులు అనుకూలంగా లేదా ప్రతికూలంగా ఎలాగైనా ఏర్పడవచ్చు. వైఖరులను బాహ్య ప్రవర్తన ద్వారా మాపనం చేయవచ్చు. వైఖరి యొక్క మాపనలను కనుక మనం చూసినట్లయితే 5 రకాల వైఖరి మాపనలు ఉన్నాయి. తుల్య ప్రత్యక్ష విరామాల మాపని, సంచిత మాపని, సంకలన నిర్ధారణ మాపని, సాంఘిక అంతరాల మాపని, సాంఘిక మితి సోషియోమెట్రీ. అంటే ఈ మాపనలు తయారు చేసిన వాళ్ళు అనమాట. తుల్య ప్రత్యక్ష విరామాల మాపని థర్స్టన్, సంచిత మాపని గట్మన్, సంకలన నిర్ధారణ మాపని లైకర్ట్, సాంఘిక అంతరాల మాపని బొగార్డస్, సాంఘిక మితి సోషియోమెట్రీ జేఎల్ మొరెనో. నెక్స్ట్ తుల్య ప్రత్యక్ష విరామాల మాపని థర్స్టన్. ఈ స్కేలులో 200 అంశాలు రాయబడి ఉంటాయి. ఈ తుల్య ప్రత్యక్ష విరామాల మాపనిలో థర్స్టన్ చేత తయారు చేయబడింది కదా. ఈ స్కేలులో 200 అంశాలు రాయబడి ఉంటాయి. ప్రతి అంశం ఎదురుగా 1 నుంచి 11 స్థానాలను గుర్తించి ఉంటాయి. ఈ స్కేలులో 200 అంశాలు రాయబడి ఉంటాయి థర్స్టన్లో. ప్రతి అంశం ఎదురుగా 1 నుంచి 11 స్థాయిలను గుర్తించి ఉంటాయి. నెక్స్ట్ సంచిత మాపని గట్మన్, ఇది ప్రస్తుతం వాడుకలో లేదు. సంచిత మాపని గట్మన్, ఇది ప్రస్తుతం వాడుకలో లేదు. సంకలన నిర్ధారణ మాపని లైకర్ట్, సంకలన నిర్ధారణ మాపని లైకర్ట్, ఇది ప్రస్తుతం విరివిగా ఉపయోగిస్తున్న వైఖరి మాపని. ఇందులో ప్రతి ప్రవచనానికి ఎదురుగా 5 రేటింగ్స్ ఉంటాయి. ప్రవచనం చదువుకొని ప్రయోజ్యుడు దాని పట్ల తన వైఖరిని తగిన రేటింగ్తో గుర్తించవలసి ఉంటుంది. ఈ సంకలన నిర్ధారణ మాపని లేదా లైకర్ట్, ఇది ప్రస్తుతం విరివిగా ఉపయోగిస్తున్న వైఖరి మాపని. ఇందులో ప్రతి ప్రవచనానికి ఎదురుగా 5 రేటింగ్స్ ఉంటాయి. ప్రవచనం చదువుకుని ప్రయోజ్యుడు దాని పట్ల తన వైఖరిని తగిన రేటింగ్తో గుర్తించవలసి ఉంటుంది.
నెక్స్ట్ సాంఘిక అంతరాల మాపని బొగార్డస్. సాంఘిక అంతరాలు లేదా దురాచారాలను మాపనం చేసే విధంగా కొన్ని ప్రవచనాలు ఉంటాయి. ప్రతి ప్రవచనం ఎదురుగా అంగీకారము లేదా నిరంగీకారం వరకు బిందు అంతర మాపనిలో గుర్తించవలసి ఉంటుంది. నెక్స్ట్ సాంఘిక మితి సోషియోమెట్రీ జోయల్ మొరెనో. సాంఘిక సంబంధాలను, వ్యక్తుల మధ్య ఇష్టాయిష్టాలను అంచనా వేసే సాధనమే సాంఘిక మితి. సాంఘిక సంబంధాలను, వ్యక్తుల మధ్య ఇష్టాయిష్టాలను అంచనా వేసే సాధనమే సాంఘిక మితి. దీని ఫలితాలను చిత్రం ద్వారా లేదా పటం ద్వారా తెలిపితే దానిని సోషియోగ్రామ్ అంటారు. దీని ఫలితాలను చిత్రం ద్వారా లేదా పటం ద్వారా తెలిపితే దానిని సోషియోగ్రామ్ అంటాం. ఒక వ్యక్తి పట్ల ఇతర వ్యక్తుల వైఖరులను మాపనం చేయుటకు ఈ మాపనిని ఉపయోగిస్తారు. విద్యార్థుల మధ్య ఆకర్షక వికర్షక సంబంధాలను తెలుసుకోవడానికి దీనిని ఉపాధ్యాయుడు ఉపయోగిస్తాడు. ఎక్కువ మంది చేత అంగీకరించబడిన శిశువును తార అంటారు. ఎక్కువ మంది చేత తిరస్కరించబడే శిశువును ఏకాకి ఇసోలేట్ అని అంటారు. ఒక వ్యక్తి పట్ల ఇతర వ్యక్తుల పట్ల వైఖరులను మాపనం చేయడానికి ఈ సాంఘిక మితి సోషియోమెట్రీని ఎక్కువగా ఉపయోగిస్తారనమాట. విద్యార్థుల మధ్య ఆకర్షక వికర్షక సంబంధాలను తెలుసుకున్నటకు దీనిని ఉపాధ్యాయుడు ఉపయోగిస్తాడు. ఎక్కువ మంది చేత అంగీకరించబడిన శిశువును ఏమంటారు? తార అంటారు. ఎక్కువ మంది చేత అంగీకరించబడిన శిశువును తార అంటారు. ఎక్కువ మంది చేత తిరస్కరించబడిన శిశువును ఏకాకి ఇసోలేట్ అని అంటారు. ఇసోలేట్ ఏకాకి అంటారు. వైఖరులను మాపనం చేయడంలో పరోక్ష పద్ధతిలో ప్రశ్నించడాన్ని ఉపయోగిస్తారు. వైఖరులను మాపనం చేయడానికి పరోక్ష పద్ధతిలో ప్రశ్నించడాన్ని ఉపయోగిస్తారు. వైఖరులను మాపనం చేయడానికి పరోక్ష పద్ధతిలో ప్రశ్నించడాన్ని ఉపయోగిస్తారు.